శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనం ఈరోజు శ్రీ హనుమంతుల వారి సీతారామభక్తహనుమాన్ వారి సుందరకాండ పారాయణ అనేది చేద్దామండి. గత 22 సర్గల వరకు మనం పారాయణ చేసుకున్నాం గత వారం వరకు కలిపి. ఇప్పుడు 23, 24, 25 సర్గలు అనేది మనం ఈరోజు పారాయణ చేద్దాము. ఈ సుందరకాండ వచ్చి పారాయణ గ్రంథం సకల సుందర వచనం, రోహిణి పబ్లికేషన్స్, సుమారు 250 రూపాయలు ఉంటుందండి సుందరకాండ పారాయణ గ్రంథం, నిత్యపారాయణ గ్రంథం అనేది. శ్రీరామ రక్షా స్తోత్ర ప్రచారకులు బ్రహ్మశ్రీ పురాణపండ శ్రీచిత్ర గారు ఆమె రచన చేశారు అనువాదం. ఇప్పుడు మనం ఈ సుందరకాండ అనేది పారాయణ చేసుకుంటున్నాం. ఈ సుందరకాండలో మొదల్లో స్టార్టింగ్ నుంచి ఆంజనేయ స్వామి వారు లంకా నగరానికి బయలుదేరి సముద్రం దాటి అక్కడ జరిగిన సంఘటనలు, సముద్రం దాటేటప్పుడు జరిగిన సంఘటనలు, అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని ఆయన వెతికే క్రమంలో ఆయన అక్కడ రావణాసురుడి వారి అంతఃపురంలో అన్ని దృశ్యాలన్నీ మనకు వివరిస్తూ గత వారాల్లో మనం తెలుసుకున్నాం. గత వారం రావణాసురుడు వారు సీతమ్మ వారి దగ్గరికి వచ్చి నేను చాలా సమయం ఇచ్చాను, అనుకూలంగా మారకపోతే ఏమిటనేది ఉన్న ఆయన పరిచారకులు ఉంటారు కదండి. ఇది విని మందహాసం చేస్తూ రావణాసురుడు వారు భూమి అదిరేటట్లు అడుగులు వేస్తూ వెళ్ళిపోయారు. వెంట వచ్చిన కాంత బృందము ఆయనతో కలిసి వెళ్ళిపోయారు. 23వ సర్గ దైత్యకాంతలు సీతమ్మ వారికి బుద్ధులు చెప్పడం. ఇలా చెప్పి రావణాసురుడు వెళ్ళిపోగానే వికృత స్వరూపులైన రాక్షస స్త్రీలందరూ సీతమ్మ వారి చుట్టూ చేరారు. ఓ సీత, రావణుడంటే పులస్త్యుని వంశీయుడు, చాలా ఘనుడు. అతనికి భార్య అయితే నీకు ఎంత ఘనత కలుగుతుందో నువ్వు గుర్తుంచుకోకుండా ఉన్నావు. ప్రజాపతులు ఆరుగురిలోనూ పులస్త్యుడు నాలుగోవాడు. అతను బ్రహ్మమానస పుత్రుడు. పులస్త్యునకు విశ్రవసుడు మానసపుత్రుడు. అతడు మహా తేజస్శాలి, మహా మహర్షి ప్రజాపతులతో సమానుడు. రావణుడు అతనికి కొడుకు అవుతారు. కొడుకు. నువ్వు అతనికి పట మహిషివి అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పిన మాట విను అని ఏకజట చెప్పింది. తర్వాత హరిజట అనే రాక్షస స్త్రీ కళ్ళు ఒళ్ళు తిప్పుకుంటూ దగ్గరికి వచ్చి, రావణుడంటే సామాన్యుడు అనుకుంటున్నావేమో, 33 కోట్ల దేవతలను జయించాడు. దేవేంద్రుని కూడా జయించాడు ఆయన. అతనికి నువ్వు ప్రియభార్యవై ఉంటే ఎంత బాగుంటుందో ఆలోచించుకో అని ఆమె తెలియజేసింది. వెంటనే ప్రగస మండిపడుతూ, మా రావణుడి మహాపరాక్రమశాలి, యుద్ధంలో వీపు చూపడం ఎరగనివాడు, అపార బలశాలి, వీరాది వీరుడు. అతనికి భార్యవై ఉండడానికి నీకేమిటి కష్టం? తన భార్యలందరిలోనూ సాటి లేనిది, తనకు అత్యంత ప్రీతిపాత్రురాలైన మండోదరి కంటే నిన్ను ఎక్కువగా ప్రేమిస్తాడు రావణాసురుడు. అతని అంతఃపుర స్త్రీలందరూ జగదేక సుందరులు. వారినందరినీ విడిచి రావణాసురుడు నిన్నే ఏలుకుంటాడు అని వారు తెలియజేస్తారు. వికట అనే రాక్షసు వచ్చి, రావణుడు దేవతలను, నాగులను, గంధర్వులను అనేక మార్లు జయించాడు. అతను నిన్ను మోహించి నీ పాదాలు ఆశ్రయించి వచ్చాడు. నీచురాలు కాకపోతే అలాంటి వానికి భార్యగా ఉండక నువ్వెందుకిలా అవస్థల పాలవుతావు అని అడిగింది దుర్ముఖి అనే రాక్షసి. రావణుడంటే ఏమిటో అనుకుంటూ ఉన్నావు. అతనంటే భయపడి తపనుడు తప్పింప చేయలేడు, వాయువు వీచలేడు. అలాంటి వాడిని నువ్వెందుకు తిరస్కరిస్తావు? రాక్షస ప్రభువును భర్తగా స్వీకరించక నీకు ఈ దుర్బుద్ధి ఏమిటి? మా మాట విను, మేము నిజం చెబుతున్నాం. మా మాట వినకపోతే నీ ఆయు మూడినట్లే అని గద్దించారు వారు సీతమ్మ వారిని. 24వ సర్గండి. సీతమ్మ వారు హనుమంతుడున్న చెట్టు కిందకి వచ్చి కూర్చోవడం. అంతటితో ఊరుకోక ఆ రాక్షసాంగనలు సీతాదేవి అమ్మవారి రావణుని అంతఃపురం సర్వలోకాల్లోనూ సాటిలేనిది. అక్కడ చాలా శయ్యలున్నాయి. అందులో సుఖించాలని నీకెందుకు సంతోషం తోచడం లేదు? నువ్వు మనుష్య స్త్రీవి కనుక మనుష్యునికే భార్యవై ఉండడం మంచిదనుకుంటున్నావు. ఇక ఆ ఆశ విడిచిపెట్టు. ఈ పాటికి బుద్ధి మళ్ళించుకో. నువ్విక రాముణ్ణి పొందడం కల. కనుక త్రిలోక సంపద అంతా అనుభవిస్తున్న రావణాసురుడిని చేపట్టి సుఖపడు. రాముడు రాజ్యభ్రష్టుడు, భగ్నాసుడు, విక్లభుడు, అతన్ని మరిచిపో అని వారు అమ్మవారికి, సీతమ్మవారికి తెలియజేశారు. ఇది విని సీతమ్మవారి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని, మీరు చెప్పేది లోకవిరుద్ధం, ఇలా చెప్పడం పాపం అని మీకు తోచడం లేదా? మనుష్య స్త్రీ మనుష్యుని భార్య అయి ఉండడం ధర్మం. నేను మీరు చెప్పినట్లు చెయ్యను. మీరు నన్ను తినాలనుకుంటే తినేసేయండి, నాకు అభ్యంతరం లేదు. నా భర్త దీనుడైనా రాజ్యభ్రష్టుడైనా నాకు చింత లేదు. ఆయనే నాకు ప్రభువు. సూర్యుణ్ణి సువర్చలలాగా, మహాబాహురాలైన శచీదేవి ఇంద్రునిలాగా, వశిష్ఠుణ్ణి అరుంధతిలాగా, చంద్రుణ్ణి రోహిణిలాగా, అగస్త్యుణ్ణి లోపాముద్రలాగా, చ్యవనుణ్ణి సుకన్యలాగా, సత్యవంతుణ్ణి సావిత్రిలాగా, కపిలుణ్ణి శ్రీమతిలాగా, సౌదాసుణ్ణి మదయంతిలాగా నేను ఇక్ష్వాకు వంశోద్ధారకుడైన రాముణ్ణే అనుసరించి బ్రతుకుతాను అని ఆమె తెగేసి చెప్పారు ఆ రాక్షస కన్యలతో ఆ సీతాదేవి అమ్మవారు. ఇది విని ఆ రాక్షసాంగనలు అందరూ క్రోధపరవశులైపోయి పరుషవాక్కులతో సీతమ్మ వారిని తర్జన భర్జన పరుషవాక్కులతో సీతను తర్జన భర్జనలు చేశారు. అదంతా వింటూను చూస్తూ హనుమంతుడి వారు ఆ శింశుప వృక్షం మీదే ఉండిపోయారు. రాక్షస స్త్రీలు మాత్రం అంతటితో ఊరుకోలేదు. వాళ్ళలో భయంకరురాలైన వినత, సీత, నువ్వు నీ భర్త ఎడల గొప్ప స్నేహమే చూపించావు, కానీ అది ఇక చాలు. ఏదైనా అతిథిగా వస్తే ఇక దుఃఖాలను కారణం, ఏదైనా అతిగా చేస్తే అది దుఃఖాలకు కారణం అవుతుంది. మనుష్యాంగనల ధర్మము నువ్వు సరిగా నిర్వర్తించావు. నేను చాలా సంతోషించాను. ఇక నేను చెప్పినట్లు చేయి. రావణుని భర్తగా స్వీకరించు, సుఖపడు. రావణుడు రాక్షసులందరికీ ప్రభువు, నవమన్మథాకారుడు, బలపరాక్రమవంతుడు. అతనికి మహేంద్రుడే సాటి కాదు. అందుచేత నువ్వు రావణుని స్వీకరించు. నువ్వు ఇలా ఉండడం బాగోలేదు. అంగరాగాలు పూసుకుని దివ్యాభరణాలు ధరించి సకల వైభవాలు అనుభవించు. నేను ఇప్పుడు చెప్పినట్టు చేయకపోతే మేమంతా నిన్ను ఇప్పుడే తినేస్తాం, చూసుకో అంటూ గట్టిగా గద్దించింది ఆమె. వికట అనే రాక్షసాంగన పిడికిలి ఎత్తి సీతమ్మ వారిని మొట్టబోతూ, ఓసి సీత, నువ్వెంత దుర్భాషలాడినా నీ ఎడల మాకెంతో దయ ఉండడం వల్ల అవన్నీ ఇంతవరకు సహిస్తూ వచ్చావు. నీ మంచి కోరి చెబుతున్నావు. నువ్వు మా మాట వినగలేదు. ఎవరు రాలేని చోటికి వచ్చి పడ్డావు. ఘోరమైన రావణుడి అంతఃపురంలో ప్రవేశించావు. మా ఆధీనంలో ఉన్న నిన్ను ఇంద్రుడైనా తప్పించలేడు. కనుక నా మాట విను. ఎందుకలా ఏడుస్తావు? ఈ నిత్య దైన్యము విడిచి ఇక సంతోషంగాను ప్రీతిగాను ఉండు. రాక్షసరాజుకు చేయి అందించి చేతనైన సుఖాలన్నీ అనుభవించు. తెలివి తక్కువ దాన. స్త్రీలకు యవ్వనం శాశ్వతం కాదు తెలుసా? నువ్వు పడుచుదానవై ఉండగానే సకల సుఖాలు అనుభవించు. తర్వాత విచారించి లాభం లేదు. ఇక్కడ ఎన్నో ఉద్యానవనాలున్నాయి, ఎన్నో పర్వతాలున్నాయి, ఎన్నో వనాలున్నాయి. వాటిలో రావణునితో చక్కగా విహరించు. నీకు ఎందరో సుందరాంగనలు పరిచారకులై ఉంటారు. కనుక రావణుని చేరుకో. నువ్వు మేము చెప్పినట్లు చేయకపోతే నీ గుండెలు పీకి తినివేస్తాం అని గట్టిగా ఉరిమింది. తర్వాత చండోదరి అనే రాక్షసాంగన పెద్ద శూలం తిప్పుతూ, ఓసి చెలికత్తెల్లారా, రావణుడు తెచ్చిన ఈ పిల్లను చూసినప్పటి నుంచి నాకు నోరూరిపోతోంది. దీన్ని చంపి దీని గుండెకాయ, ఎక్కురిత్లిహలు, పేగులు తలా తినేద్దామని మహా ఆశగా ఉంది అని నోరు చప్పరించుకుంటూ దాని మీద ప్రగస అనే రాక్షస స్త్రీ చూస్తారేమో, దీని కంఠం పిసికి చంపేస్తాను. ఆ మనుష్య స్త్రీ చచ్చిపోయిందని వెళ్ళి ప్రభువుతో చెప్పండి, మరేం భయం లేదు, అయితే తినేయండి అంటాడు ప్రభువు అంది. వెంటనే అజాముఖి అని రాక్షసాంగన అందుకుని దీన్ని చంపేసి సమంగా ఉండేటట్లు పీలికలు చేయండి, లేకపోతే మనలో మనకు పేచీలు వస్తాయి. కొందరు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురండి, కొందరు లేహ్యాలు తీసుకురండి అంది. దాని మీద శూర్పణఖ అనేది అజాముఖి చెప్పిన మాట నాకు నచ్చింది. సర్వలోక వినాశిని అయినా సుర కూడా తీసుకురండి. మానుష మాంసం తిని తాగి తని కుంభిలా నృత్యం చేద్దాం అని అన్నది. వాళ్ళిలా కారు కూతలు కూస్తుంటే చేసేది లేక సీతమ్మ వారు ఏడుస్తూ కూర్చొని ఉంది. అశోక వృక్షం శాఖను పట్టుకొని సీతమ్మ వారు దుఃఖించడం. రాక్షసాంగనల గద్దింపుకు సీతమ్మవారు మనుష్యాంగన రాక్షసుడిని చేపట్టడం ధర్మం కాదు, నేను మీ మాట వినను, మీ ఇష్టం, మీరంతా నన్ను తినేయండి అని స్పష్టంగా తెగేసి చెప్పేసి పాపం మంద విడిచి తోడేలు బారిన పడిన లేడిలాగా ఆమె వణికిపోసాగింది. చివరికి ఆమె అశోక వృక్షము కొమ్మ పట్టుకుని రాముణ్ణి తలుచుకుంటూ చాలా దుఃఖించింది. కన్నీటి దారులతో ఆమె గుండె తడిసిపోయింది. సుడిగాలిలో అరటి చెట్టులాగా దుఃఖంతో ఆమె మిలికలు తిరిగిపోయింది. ఆమె వణుకుతూ ఉంటే ఆమె జడ పెద్దగా నల్లత్రాచులాగా కదలసాగింది. రామ అంటూను, లక్ష్మణ అంటూను, అత్త కౌసల్య సుమిత్ర అంటూను ఆమె ఎక్కెక్కి ఏడ్చింది.
పెద్దలు చెప్పిన మాట సత్యమే. స్త్రీకి పురుషునికి పెద్దలు చెప్పిన మాట సత్యమే. స్త్రీకి కానీ పురుషునికి కానీ అకాలంలో మృత్యువు రావాలంటే జరిగే పని కాదు. నిజమే. ఇలాగా రాక్షసాంగనలు బాధిస్తూ ఉంటే రాముని విడిచి నేను ఇలాగా బతికి ఉండడం కంటే మరేమి నిదర్శనం ఉంది? సరుకులతో నిండిన ఓడ సముద్రంలో మునిగిపోయేటట్లు నేను నాథనై నశించిపోతాను తప్పదు. నేను అనాథనై నశించిపోతాను తప్పదు. ఇక నాకు రాముని చూసే యోగం లేదు. ప్రవాహంలో కొట్టుకుపోయిన ఒడ్డులాగా నేను ఈ రాక్షసాంగనల ఔద్ధత్యంతో నశిస్తాను. పద్మపాత్ర నేత్రుడు, సింహ పరాక్రముడు, గజాగమనుడు, కృతజ్ఞుడు, ప్రియావాది అయిన రాముణ్ణి ధన్యులైన వారు చూడగలుగుతారు. దౌర్భాగ్యులైన నాకు ఆ యోగం ఎలా పడుతుంది? దౌర్భాగ్యురాలైన నాకు ఆ యోగం ఎలా పడుతుంది? విషపానము చేసేవారు తప్పకుండా చనిపోయేటట్లు రాముణ్ణి బాసిన నేను చనిపోవడం తప్పదు. ఒకప్పుడు ఇలాంటి దుఃఖము కలగడానికి పూర్వజన్మలో నేనేం పాపం మూట కట్టుకున్నాను? ఈ దుఃఖంతో నేను బతికుండలేను. ఇక రాముడు నాకు లభించడు. నేను ఈ రాక్షసాంగనల చాలా తప్పించుకోలేను. ఛీ, చావడానికి కూడా వీలు లేని ఈ మనుష్య జన్మ నాకెందుకు అని పరిపరి విధాల ఆమె శోకించారు. ఇప్పుడు మనం 23, 24, 25 సర్గలు అనేది పారాయణ చేసుకుందామండి ఈ వారం. వచ్చే వారం 26 సర్గాన్ని సీతమ్మ వారు తనకు మరణమే మంచిదని నిశ్చయించుకోవడం అనేది ఆంజనేయ స్వామి వారు ఆ వృక్షం మీద కూర్చొని ఉన్నారు. కింద ఇవన్నీ జరుగుతున్నవి. కాబట్టి వచ్చే వారం 26 అధ్యాయం, 27, 28, 29. వచ్చే వారం 4 అధ్యాయాలు, 25 అధ్యాయం నుంచి 29 అధ్యాయాలు వచ్చే వారం పారాయణ చేసుకుందామండి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశభావం శ్రీరామదూతం శిరసా నమామి. ఈరోజు మనం పారాయణ ఫలితం అనేది ఆ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమాన్ వారు మనకి లంకా నగరలో ఉన్న సీతమ్మ వారి గురించి ఈరోజు మనకి ఆయన ఈ సుందరకాండ రూపంలో మన పారాయణలో మనకి వివరాలను తెలియజేశారండి. మనిషి కష్టం వచ్చినప్పుడు మనిషి రూపం ధరించిన తర్వాత కష్టం వచ్చినప్పుడు ఎన్ని బాధలైనా తట్టుకొని నిలబడాలి. ఆ నిలబడితే భగవత్ సాక్షాత్కారం అనేది ఎలా లభిస్తుంది అనేది మనం తర్వాత అధ్యాయంలో చూస్తాము. సీతమ్మ వారు ఎలా రాముల వారికి విషయం తెలియజేయడం, అంగుళీకి ఇవ్వడం, ఆంజనేయ స్వామి వారికి అన్ని మనం నెక్స్ట్ అధ్యాయంలో తెలుసుకుందాం. సీతమ్మ వారు ఇప్పుడు ఆ రాక్షసుల స్త్రీలో ఆమెని భయపెట్టి తీరేస్తామని చెప్పి చేయడంతో ఆమె నిస్సహాయ స్థితిలో ఉన్నారు. కాబట్టి మనం ఈరోజు ఈ పారాయణ ఫలితం అనేది ఆ సీతమ్మ వారు రామచంద్రుల వారి అనుగ్రహంతోనూ అలాగే హనుమాన్ వారి అనుగ్రహంతోనూ పారాయణ అనేది పూర్తి చేసామండి. ఈ పారాయణ ఫలితం అనేది సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం రేపు మధ్యాహ్నం శ్రీ గురు చరిత్ర పారాయణ అనేది రేపు మధ్యాహ్నం లైవ్లో చేద్దామండి. ఈ పారాయణలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.